కోటా చాలా తక్కువగా వర్క్ చేసే అవకాశం దొరికింది నాకు వాటి నా అదృష్టం ఆయనతో మన సినిమాలు చేశాం ఆయన అప్పుడప్పుడు పిలిచేవారు వచ్చి చూ ఆయన కలిసి కూర్చునేవాడిని ఆయన అప్పుడప్పుడు రావు వస్తానంటావు రావు అండి ఆయన మూడు నెలల ముందు కూడా ఆయన కలుగుతాం అనుకుని ఇలా నెగ్లెక్ట్ చేసే అసలు ఇది ఇలా వస్తాను అనుకోలేదు ఈ న్యూస్ ఎప్పుడు ఊహించలేదు ఆయన చాలా హెల్తీగా ఆయన మారిపోయారు చాలా ఒక త్రీ మంత్స్ ముందు వచ్చి ఒకసారి కనిపించడం పరిస్థితి అది బాగా నాకు ఆయన అచీవ్ చేయంందేం లేదు ఏం లేదు అతను అనేవారు రావు నేను తాగని విషయం ఒకటే చేయండి మటర్ ఒకటే ఆయన అచీవ్ చేయండి అందుకొని శిఖరాలు కానీ నటుడు కానీ తెలుగు వాళ్ళందరికీ అవకాశాలు ఉండే ఉండాలని కోరుకునే ఒక గొప్ప వ్యక్తి తెలుగు తెలుగుదనంలో ఒక మహానటుడు తెలుగు ఏం చెప్పాలి తెలుగు కానీ డిక్షనరీ మనకి ఆయన చేయని క్యారెక్టర్స్ తెలుగు వాళ్ళకి రావాలనే అవకాశం ఎప్పుడు ఆ దానికోసం మాట్లాడే వ్యక్తి ఎప్పుడు కలిసినా ఫైర్ ఆ ఎనర్జీ అంత అచీవ్ చేసి అన్ని క్యారెక్టర్స్ చేసి అంత ఎదిగి ఎప్పుడు యాక్టింగ్ గురించి ఫైర్ గురించి ఇలా చేశాడు వాడు అలా చేశాడు ఇలా చేయాల్సిందే ఇదేంటి నేను ఇచ్చేసాను నటన గురించి ఇరవై నాలుగు గంటలు అంత ఫైర్ ఆయనకి అంత ఏజ్లో కూడా ఎలాగుంది ఆయన ఒక ఆశ్చర్యం ఇన్స్పిరేషన్ ఇచ్చే ఒక మహానటుడు ఆయన అంటే ప్రతి ఇండస్ట్రీలోనే తమిళ ఇండస్ట్రీలో హిందీ ఇండియన్ కోటా శ్రీనివాసరావు చేసిన లెజెండ్ అక్కడ ఏంటంటే ఆయన అచీవ్ చేయడానికి లేనంత స్థాయిలో ఆయన చేసే పాత్ర ఆయన్ని ఒక ఇవాళ ఇలా చూడాల్సి వచ్చింది ఆయన